మొక్కకు ఆ టైంలో కావాల్సిన క్లైమేట్ని కంట్రోల్ చేస్తారు. అండ్ ఎట్ ఏ టైం మరి ఎరువులు కానీ వాటరింగ్ కానీ ఎట్లుంటుంది?
ఎరువులు ఓపెన్లో ఎట్లా వేసుకుంటామో దీన్ని కూడా అట్లనే,
Okay, no change.
No change. మనకు ఎరువులు ఎప్పుడైనా మనము మంచి, నాది ఏంటంటే నేను రసాయనిక ఎరువులు వాడను. ఇప్పుడు నేను నా పంట చూస్తున్నారు కదా, దేంట్లో నేను అంతా మన ఫామ్ యార్డ్ మాన్యూర్ అంటారు కదా, మా పశువుల ఎరువు వేస్తాను.
రైట్,
మళ్ళా ట్రైకోడర్మా కానీ అది ఫంగిసైడ్స్ వేసుకొని దీంట్లో బయో అది వేసుకొని ఇది నేను ఇట్లా వాడతాను.
bio ఎరువులు.
కానీ దాంట్లో డిఏపి కానీ యూరియా కానీ పొటాషు అందరు ఎట్లా వేస్తారో అట్లా నేను వేయను దానికి.
ఓకే,
ఎందుకంటే మనం ప్రొటెక్షన్ దీనికి ఇస్తున్నాము, ఎందుకు దేనికి పంటకు, కానీ భూమికి ప్రొటెక్షన్ ఇస్తలేము కదా.
రైట్. మెయిన్ మనం పంట ఎదుగుదల చూస్తాం కానీ ఒక్కోసారి సాయిల్ కూడా డిస్టర్బ్ అవుతుంది.
మన భూమికి కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి మనము. నాది చాలా ముఖ్యమైనది ఇది ఏంటంటే ఫార్మర్స్కి నేను అంతా రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, బాబు మీరు ఫస్ట్ మీరు చూసుకోండి మీ జాగా ఎలాంటి జాగా అది మీకు తెలియదు అసలు. మీకు ఏం తెలుసు అంటే ఒక ఎకరానికి ఇన్ని బస్తాలు డిఏపి, ఇన్ని బస్తాలు 20-20, ఇన్ని బస్తాలు యూరియా తెచ్చి చల్లేస్తారు దానికి. అది చూడాలి, దీనికి ఇంత అవసరమా, ఇది ఎంత ఎందుకు వేయాలి, దీన్ని తగ్గిస్తే ఏమవుతుంది. దానికి ముఖ్యమైనది ఏంటంటే నాకు అందరు ఫార్మర్స్ నాకు రిక్వెస్ట్, ప్లీజ్ చెక్ చేసుకోండి, భూమి పరీక్ష చేసుకోండి. మీరు చాలా చీప్ ఈరోజు అడ్వాన్స్ మషిన్లు వచ్చేస్తున్నాయి, మీరు పోయి మట్టి ఇచ్చేస్తే ఒక్క రోజులో మీకు రిపోర్ట్ ఇచ్చేస్తారు వాళ్ళు. మీ భూమిలో భాస్వరం ఎక్కువ ఉన్నదా, లే పొటాష్ ఎక్కువ ఉన్నదా, దాంట్లో ఏం తక్కువ ఉన్నది, అవి అన్నీ రిపోర్ట్లు వస్తాయి. దాని ప్రకారంగా మీరు వాడండి.
ఈ షేడ్ నెట్ అనేది ఇట్లా ఏర్పాటు చేసుకున్నప్పుడు పంటల దిగుబడి విషయానికి వస్తే మనం ఎట్లా ఆశించవచ్చు? ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న ఈ టమాటాలో దిగుబడులు ఎట్లున్నాయి, మిగతా వాటి దిగుబడులు ఎట్లుంటాయి? అంటే రైతు ఇప్పుడు మీరు అన్నట్టు చిన్న సన్నకారు రైతులు ఎక్కువ, దిగుబడి మీదనే ఆశలు ఎక్కువ ఉంటాయి. ఆఫ్ సీజన్లో తీయాలన్నా పోనీ అది నార్మల్ సీజన్లో ఇట్లాంటి ప్రొటెక్షన్లు తీయాలంటే దిగుబడి ఆశించే ట్రై చేస్తారు. ఎట్లుంటుంది దిగుబడి?
దిగుబడి దీంట్లో 2-3 పాయింట్స్ ఉంటాయి సార్. ఏంటంటే ఇప్పుడు మీరు పంట ఎలాగేస్తున్నారు, ఇది ప్రొటెక్టెడ్ చెప్పేశాను మీకు.
ఓకే,
ఈవెన్ ఓపెన్లో పోయినాక మీరు ఎలా వేస్తున్నారు పంట.
రైట్
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓపెన్లో వేస్తే ఏమైనా మల్చింగ్ చేస్తున్నారా, బోజలు కట్టుకుంటున్నారా, స్టేకింగ్ చేస్తున్నారా, బేస్ పద్ధతి కానీ మల్చింగ్ కానీ ఇవి చేసుకుంటే దానికి దీనికి తేడా ఉంటాయి చాలా.
రైట్, అవును. బెడ్స్ పద్ధత. అవును.
ఈ ప్రొటెక్టెడ్ కల్టివేషన్ ఇచ్చి పెట్టండి మీరు.
ఓకే ఓకే, రైట్.
ఓపెన్కి వెళ్దాం మనం. ఓపెన్లో కూడా మనం ఏమేమి రక్షించుకోవాలి, ఎట్లా మనం ప్రొటెక్షన్ చేసుకోవాలి, దిగుబడి మాట చెప్పారు అడిగారు కదా, దానికోసం చెప్తున్నాను మీకు. మీరు టమాటా కింద వేసే బదులు ఇట్లా బోజలు కట్టుకొని స్టేకింగ్ కట్టుకున్నారు అనుకోండి, ఈ కాయలు ఉన్నాయి ఇప్పుడు హైట్ మీద ఉన్నాయి, ఇదే భూమి మీద పడి ఉన్నదనుకో, ఈ కాయలు డ్యామేజ్ అవుతాయి కదా, కింద ఉష్కే తలిగి దీనికి ఏమైనా ప్రాబ్లం మచ్చలు వస్తాయి, దానికి ధరలు రావు.
రైట్.
మీకు దిగుబడి కూడా కావాలా, మళ్ళీ ధరలు కూడా రావాలి.
ధర కూడా కావాలి.
అది రావాలంటే ఎప్పుడైనా స్టేకింగ్ చేసుకోవాలి. కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ డబ్బులు వెళ్ళిపోతాయి మీకు. దీని క్వాలిటీ చూడండి, ఇప్పుడు ఇలాంటి క్వాలిటీ రాదు. ఇది tomato ఉంది, ఒక 1 వీక్ 10 డేస్ మనం బయట పెట్టినా కానీ దీని కలర్ మారుతుంది, కానీ ఇది అది కాదు, డ్యామేజ్ కాదు. దీని షెల్ఫ్ లైఫ్ చాలా పెరిగి ఈవెన్ 15 డేస్ దాకా చూశాను నేను.
ఓకే. ఇంకా హ్మ్. ఇప్పుడు మామూలుగా మీరు స్టేకింగ్ కొద్దిగా ఖర్చుతోనన్నారు. ఇప్పుడు ఈ 9 గుంటలే తీసుకుందాం. అంటే ఎంత ఎంత పడతది ఖర్చు మనకి స్టేకింగ్ అనేసరికి?
స్టేకింగ్ అంటే దీనికి నేను స్టేకింగ్ అనేది మొక్కలకు కట్టుకోవాలి, పైకి లేపాలి, భూమి నుంచి పీతిరు.
హ్మ్. అదే. అదే.
దాన్ని సిస్టమ్ చాలా ఉన్నాయి, బొంగులు బాతుకొని దాన్ని తీగలు కట్టుకోవచ్చు.
అవునవును.
ఇప్పుడు షెడ్ నెట్ ఆల్రెడీ రాడ్స్ ఉన్నాయి కదా, దీన్ని తీగలు కట్టుకొని నేను పైకి లేపుకున్నా.
రైట్. రైట్. అవును. దీనిది.
ఓపెన్ పిట్లో ఇది ఉన్నది, బొంగులు బాతుకోవాలి, ఆ బొంగుల ఖర్చు వస్తుంది.
అవును. ఓకే. రైట్. రైట్.
మళ్ళీ GI వరకు కట్టుకోవాలి దానికి, దాంతో మళ్ళీ కిందికి వెళ్ళి చెట్టు కట్టుకొని GI వరకు కట్టాలా.
అవునవును.
సో ఇవి
సాధారణ కంటే ఒక్క 2 రెట్లు ఎక్కువ వస్తుండొచ్చు. హ్మ్.
కానీ 30% ఎక్కువ దిగుబడి వస్తుంది. NPK కన్సోర్టియా ఇఫ్కో కంపెనీది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఫార్మర్స్కి చెప్పాలి ఇది.
హ్మ్.
అది 1 లీటర్ బాటిల్ తెచ్చుకున్నాం అనుకోండి, మీరు 2 లీటర్లు నీళ్ళు పోసుకొని దాంట్లో ఒక 2 kg బెల్లం వేసుకొని ఆ కన్సోర్టియా 1 లీటర్ బాటిల్ దీంట్లో వేసుకున్నాం అనుకో, వేసుకుంటే ఒక 3 డేస్లో ఇట్లా తయారవుతుంది, బాక్టీరియా డెవలప్ అవుతుంది
హ్మ్. ఓకే. 3 రోజులల్ల.
3 రోజులలో.
హ్మ్.
ఇప్పుడు మీకు వాసన వస్తుందా?
అవునవును. దానిది మొత్తం మగ్గినట్టు, పులిసిపోయినట్టు.
మగ్గినట్టు పులిసిపోయినట్టు వాసన. ఇది మనము డైరెక్ట్ దీంట్లో నీళ్ళు కలుపుకొని మనం ట్రెంచింగ్తోనే వేసుకోవచ్చు, డ్రిప్తోనే కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇది 3 ఉన్నది, నైట్రోజన్, భాస్వరం, పొటాష్.
అవును. పొటాష్. అంటే ఏ స్టేజ్‌లో ఎయొచ్చు మనము?
ఏ స్టేజ్లోనే వేయవచ్చు.
ఓకే.
మనం ఎన్పికేలో ఎప్పుడు వాడతామో మనం అప్పుడు ఇది వాడుకుంటే ఇది నేచురల్గా ఇక 5 లీటర్ మిగిలినప్పుడు ఇంకో నీళ్ళు బెల్లం వేసుకొని నీళ్ళు వేసుకుంటే మళ్ళీ తయారవుతుంది.
ఓకే. మళ్ళీ.
మళ్ళీ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు.
ఓకే. అంటే మనకి NPK అవసరం వచ్చినప్పుడల్లా వాడుకోవచ్చు.
NPK ఇఫ్కోది ఉంటుంది, NPK కన్సోర్టియా అని వస్తుంది.
ఓకే.
ఇప్పుడు 500 లీటర్ 500 ml bottle మీరు దాని రేట్ చెప్తే 115 రూపీస్కి ఏమో వచ్చింది నాకు.
అంతే.
ఇది తయారు చేసి 200 లీటర్ ఇది ఒక ఎకరానికి పని వస్తుంది.
హ్మ్. రైట్. మొత్తం ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి 2 kg బెల్లము, ఇది ఒక 120 రూపీస్ దీనికి. దీనికి ఎంత 1 ఎకరానికి NPK మనం 150 రూపీస్లో అవుతాం. మనం బయట కొనుక్కొస్తే 4 kgs కావాలి, 4 into 2 800 rupees కావాలి.
ఓకే. రూ. 800 పెట్టే బదులు ఇక్కడ ఒక
150లో దానికనే మంచిది, మళ్ళీ ఆర్గానిక్
మనమే సొంతంగా తయారు చేసుకో.
మనం సొంతంగా తయారు చేసుకున్నట్టు.